కనిగిరి మండలం దిరసవంచ జెడ్పీ హైస్కూల్ను ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు, ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి తనిఖీ చేశారు. విద్యార్థులు బోరు నీటిని తాగుతున్నారని గుర్తించారు. దీంతో HM పై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులు బోరు నీటిని తాగవద్దని సూచించారు. అందులోని ఫ్లోరైడ్ తో విద్యార్థుల కిడ్నీలు, ఎముకలు దెబ్బతింటాయని హెచ్చరించారు. మంచినీరు తాగాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు.
పిల్లలు ఏం చేస్తున్నాను అడుగుతాను. ఫ్లోరైడ్ వాటర్ కదా, అందుకే ఇంట్లో తీసుకోవాలి. సరే సరే, మైండ్ లేదు, ఇంట్లో చేస్తున్నా. ఫ్లోరైడ్ వాటర్ డైరెక్ట్గా పిల్లల చేత తాగిస్తావు నువ్వు. What is nonsense యార్? ఇప్పుడు ఈ పిల్లలు ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేస్తే టెన్ ఇయర్స్కి the same problem will come. తెలిసి కూడా చేస్తున్నావు నువ్వు. అంటే నువ్వు నువ్వు ఇస్తున్నా కాబట్టి తాగుతున్నారు వాళ్ళు. నువ్వు సోర్స్ ఆపేయాలి కదా.
ఆ బోర్ నీళ్ళు తాగుతున్నారు అందరూ.
Okay, today onwards you should not drink that water. Okay, that water is very dangerous.
అమ్మవారిపల్లి ఒకసారి పోయి చూడండి, ఆ ముసలి ఉన్నారు, కాళ్ళు ఇట్లా వస్తాయి.
ఫ్లోరైడ్ ఉన్నప్పుడు మనం తీసుకోకూడదు. తీసుకుంటే భవిష్యత్తులో కూడా ప్రమాదంగా ఉంటుంది. దాన్ని మళ్ళీ మనం.
మీరు ఇంటి నుంచి వచ్చి.